హాయ్ అండి, Thiru Foodies. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది స్నాక్స్ కూడా చేసుకోవచ్చండి. ఉగ్గాని బొంగు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. 2 నిమిషాలు నానబెట్టుకోవాలి. బొంగు బియ్యం పైకి తేలుతాయండి. ఈ విధంగా పిసికి వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. పైకి తేలుతాయండి. కళాయి తీసుకొని పొయ్యి వెలిగించుకోవాలండి. ఆయిల్ తీసుకొని నేనైతే ఒక గరిటె తీసుకున్నానండి ఆయిల్. పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. ఇవి వేయించుకుందాం. టమాటో ముక్కలు, కరివేపాకు, ఈ విధంగా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. ఇందాక బొంగు బియ్యాన్ని ఇలా చేసాం కదా మనం, అవి డ్రై అయిపోయాయి కదా, దానిలో వేసుకుంటున్నామండి కళాయిలో. సాల్ట్ తగినంత, ఈ విధంగా కలుపుకోండి. ఉగ్గాని రెడీ అండి. మేమైతే పచ్చిమిరపకాయలే వాడుకున్నానండి. Please like and share, subscribe చేసుకోండి.